హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Meenakshi Muchatlu. Arunachalam video post చేసి టూ వీక్స్ అయితే అయిపోతుందండి. ఇది పార్ట్ టూ వీడియో. ఈ వీడియోలో నేను దర్శనం డీటెయిల్స్ అండ్ స్టే గురించి చెప్తానని చెప్పాను కదా. ఇంకా నైట్ మాకు ద గిరి ప్రదక్షిణ చేసేసరికి టూ ఓ క్లాక్ అయింది కదా. ఇంకా వెళ్ళగానే పడుకుని పోయామండి రూమ్కి వెళ్ళి. మార్నింగ్ నైన్కి అయితే లేచాము. చక్కగా ఫ్రెష్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మాకు దర్శనం అయితే చాలా ఎర్లీగా అయిపోయింది, ఈజీగా అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఇక్కడ నుంచున్నాం చూసారా, ఇక్కడ ఒక సర్కిల్ కనిపిస్తుంది కదా. ఈ సర్కిల్లో నుంచొని చూస్తే మనకి పది గోపురాలు కూడా కనిపిస్తున్నాయండి. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ గోపురం దాటి వెళ్ళగానే మనకి కోనేరు కూడా కనిపిస్తుంది. ఇంకా టెంపుల్ మెయిన్ గోపురం రాజగోపురం ఉంది కదా, దాని పక్కన రైట్ సైడ్లో మనకి అన్నప్రసాదం అయితే పెడుతున్నారండి. అక్కడే మేము తిన్నాం. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మేము అక్కడ ఉన్న మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైం కూడా మేము టెంపుల్లోకే వెళ్ళిపోయి అయితే అన్నప్రసాదం అయితే చేసాము. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే మనకి హోటల్స్లో అంతగా అయితే బాగాలేదు. మేము స్టే చేసిన దగ్గర అయితే పెద్దగా హోటల్స్ కూడా ఏమీ లేవు ఆ లైన్లో. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, గిరి ప్రదక్షిణ ఒక మిస్టేక్ అయితే చేసామని. ఆ మిస్టేక్ ఏంటంటే, గిరి ప్రదక్షిణ అంతా ముగించుకొని రాజగోపురం దగ్గరికి వచ్చిన తర్వాత మేము ఇంకా అప్పటికైతే క్లోజ్ చేశారు. అప్పటికే టూ అయిందని చెప్పాను కదా. ఇంకా క్లోజ్ ఉంది కదా, ఇంకా బ్యాక్కి మాకు ఎలా వెళ్ళాలో తెలియలేదు మా రూమ్ దగ్గరికి. ఎందుకంటే రోడ్డు స్ట్రక్చర్స్ అయితే చేస్తున్నారు, కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు రోడ్స్ అయితే. ఇంకా మేమైతే కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయి సౌత్ గోపురం నుంచి టూ కిలోమీటర్స్ ఎక్స్ట్రా అయితే నడిచామండి మా మేము ఉంటున్న స్టే దగ్గరికి వెళ్ళడానికి. అదైతే మాకు చాలా ఇబ్బంది అనిపించింది. పాపము మా పిల్లలు అప్పటికే అటు ఇటు నడలేకపోతుంటే నేను ఇంకా ఎక్స్ట్రా రెండు కిలోమీటర్లు అయితే నడిపించాను. కానీ మార్నింగ్ తీరా చూస్తే ఆ స్ట్రీట్ పక్కనే ఉంది, కొంచెం దారి కూడా ఇచ్చారు మనం నడవడానికి. నైట్ టైం కదా, మాకు అది సరిగ్గా గమనించలేదు. రెండు కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా నడిచేసాము. సర్లే ఏముంది, ఇంకా అంతా శివయ్య దయ. ఇంక మేమైతే దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత భోంచేసి ఇంక రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా పడుకొని ఈవినింగ్ టైం లేచాము. మళ్ళీ సెవెన్కి అయితే దర్శనానికి వెళ్ళిపోయి మళ్ళీ దర్శనం చేసుకొని అక్కడే భోంచేసి ఇంక రూమ్కి అయితే వచ్చేసామండి. రూమ్స్ అయితే చాలా నీట్గా అండ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది చాలా పెద్దది అప్పర్ స్వామిగల్ మఠం అనేది రాజగోపురానికి ఎదర స్ట్రీట్లోనే ఉంటుంది. మనకి స్టేకి అయితే బెస్ట్ అని నేనైతే చెప్తాను. టూ డేస్ అయితే ఉన్నాము. మాకు పర్ డే నైన్ హండ్రెడ్ అయితే చెప్పారు. నేను బిఫోర్ వీడియోలో చెప్పానో లేదో తెలియదు కానీ పర్ డే నైన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. ఇంకా మేము మార్నింగ్ లెవెన్కి, నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్కి అయితే మాకు ట్రైన్ ఉంది. ఎర్లీగా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే టిఫిన్స్ అవి అయితే మార్నింగ్ మాకు దొరకలేదు. ట్రైన్లో కూడా అసలు ఏమీ లేదండి. మార్నింగ్ లెవెన్కి ఎక్కినోళ్ళమి నైట్ లెవెన్‌కి, లెవెన్ థర్టీకి కూడా అయిపోయింది మేము విజయవాడలో ట్రైన్ దిగేసరికి. ఇంకా మళ్ళీ విజయవాడ నుంచి ఏలూరు వచ్చేసరికి మాకు టూ ఓ క్లాక్ అయిపోయింది. ట్రైన్స్ ఏమీ లేకపోవడం వల్ల. అప్పటి వరకు మాకు ఫుడ్ అనేది లేదు. స్నాక్స్‌తో గడిపేసాము. ఇంకా వాటర్‌తో గడిపేసాము. పిల్లలకి ఇంకా మా అమ్మ అయితే తే- ట్రైన్‌లో తీసుకున్నారు కానీ పెద్ద అంతగా అయితే టేస్ట్ లేదన్నారు. మనకి ఈ ట్రైన్‌లో వస్తుంటే దారిలో పెద్ద తిరుపతి కూడా తగిలిందండి. పెద్ద తిరుపతి వెళ్ళాలని అనిపించింది కానీ ఇంకా పిల్లలతో అంత లాంగ్ మనం ఉండలేమని నేను ముందుగానే అయితే ఓన్లీ అరుణాచలం అయితే ప్లాన్ చేశాను. ఇంకా పెద్ద తిరుపతి అయితే నెక్స్ట్ ఎప్పుడన్నా చూద్దాంలే అనుకుని అయితే వదిలేసానండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ట్రైన్ చూడండి ఎలా వెళ్తుందో. నాకు ఇలా వీడియో తీయడం అంటే ఎంత ఇష్టమో. మనము జర్నీ చేస్తున్న ట్రైన్ నుంచి మన ట్రైన్‌నే వీడియో తీయడం ఎంత బాగుంటుందో కదా. ఫైనల్‌గా ఇదండి మా అరుణాచలం యాత్ర. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. Thank you so much.